పది కాలు ముందు కుర్రాడు వచ్చేస్తారు. ఇక్కడ ఒక సైడ్ కాల్ చేస్తారు, మీరు అందరూ చేసుకోండి.
మూడు వందలు ఇచ్చి పట్టుకెళ్ళిపో.
వెళ్ళండి, కుర్రాడిని పంపిస్తాను అంటున్నాను.
Okay okay okay.
అమ్మాయి స్వీట్ కన్నా మామూలుయా?
అది కొనుక్కున్నాను తిన్నందుకే తింటారంట కొను. మామూలు కాయలు, నాటుకాయలు.
స్వీట్ కాన్ ఎంత మాకు ఎలాగ?
అవి చుట్టాలు కొనుక్కొచ్చారంట.
చుట్టాలుగా? Okay okay.
ఇస్తారు వంశీ గారు తెస్తాడు.
చదవలే తేడా చూద్దాం. మనకి ఎన్ని వద్దు, పది ఇరవై.
కాయలు కొనాక
తీయు గడ్డని తీయు మరి. అమ్మా అటుపలు అయిపోయి ఉన్నాయా? గాడి ఎంత రాతున్నావు? ఓయ్ ఎంత రాతున్నావు? వెయ్యి రూపాయలు రాసావా?
చెక్క భజన చేయి ఇప్పుడు.
అమ్మా అమ్మా వెయ్యి రూపాయలు గిన్నె.
రాసినప్పుడు టప్పని వెళ్ళిపోవాలి ఇప్పుడే సార్, అది నేర్చుకో. వెయ్యి.
ఏమో అమ్మ ఈ పళ్ళుకి పళ్ళు అందినాయి మొత్తం పళ్ళేనా?
అయిపోయింది,
ఎంత ఎంత బుట్ట ఎంత అయిపోయిందా?
అయిపోయింది ఇది.
సంచిలో సంచిలోది అన్ని పళ్ళే.
పండ్లు ఉన్నాము.
ఎంత సంచి ఎంత? వందా మొత్తం పళ్ళు అనుకుంటా.
మొత్తం పండ్లే.
యాభై తీసుకో, యాభై యాభై అన్ని. మా ఇస్తావా ఇవ్వా?
ఏడు వందలకి దాకా.
దా
ఏది
దా కేట కేట్లో పేరు పేరు చెప్పు.
ఏది కంపేది? అది అది వంద రూపాయలు ఎలా గంపుతామని.
ఈ చూడు, ఈ రెండు గంపలు ఈ రెండు బుట్టలు మూడు వందల యాభై రూపాయలు కొన్నాను. చూడు ఎన్ని వచ్చాయో. ఏ కొన్నాను నిన్న ఏ టైం ఆరు వందలు. చూడు హాఫ్ కోటి కూడా లేదు.
అల్ల బెసిన ఏడు యాభైకి అడిగానే. అల్ల బెసిన ఏడు యాభై.
అమ్మ ఈ స్వీట్ కానీ మామూలుయా?
మామూలుదే మా కాయాలి.
నువ్వేనండి. ఎంత చెప్పు, ఎంత చెప్పు? మూడు వందల కాయలు ఎంత? మూడు వందలు చెప్తున్నావా?
మూడు వందలు.
ఈ గంప ఈ గంప అడిగావా? ఎంతమ్మా గంప?
కావిడి పచ్చింది.
కావాలి పంతొమ్మిదా? ఎంత? వంద రూపాయల గంప? పళ్ళు తిని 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 ఎలా ఉంది చూడు, టేస్ట్ చూడు, ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా? బాగుందా?
లేదు కానీ
అది కొన్నావు కొనలేదు నువ్వు ఏమా?
మొన్న వర్షం బాగుపడిపోతుంది అనకాపల్లిలో గ్యాప్
మామూలుగా నా కాలు ఉండదు,
మామిడికాయలు కాదురా, మామిడి మామిడి.
మారడు కాదు, నా కాలు ఉండదు, పొలాలు ఉంచుతా ఉంటేనే.
తమ్మ ఎంత కావిడి? కావిడి ఎంత అయిపోయిందా? తమ్ముడు ఎంత కావిడి? కావిడి ఎంత? పదిహేను వందలు. పదిహేను వందలా? ఓపెన్ చేయమ్మా.
అచ్చే అలా వీడియో తీయకండి మరి.
ఏ ఏ ఊరు ఏ ఊరు మీది?
మాదా దుమ్ముల మామిడి.
తుమ్ములు మామిడి.
మీదెవరు? గుడివాడ.
చెప్పండి ఎలా కావిడి?
రెండు వేలు మూడు వేలు
అన్నీ కాదు, కావిడి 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 ఇది ఎంత?
ఆవిడ మరి మూడు వేలు.
నీది గాజువాక, నాదే గాజువాక, అర్థం అట్లా.
నాదే గాజువాక.
అదే గాజువాక రేటు చెప్పు. కాదు కావిడి లెక్కన అదే చెప్పు సింగలా.
చెప్పుడ్రా మరి. చెప్పానా? రెండు ఐదు.
నువ్వు అమ్ముతావు అమ్మ చెప్పు.
నీ వీడియో తీ.
ఎంత కావడి? పదిహేడు కడిగారా తమ్ముడు? ఎంత సంచి? నాలుగు వందలా? తీసుకో. అదా ఎంత నిమ్మకాయలు ఎంత
పద్దెనిమిది అవుతుంది.
చెప్పరా, నిమ్మకాయలు ఎంత మంటావు?
రెండు వందలు ఇచ్చి
ఇక్కడ ఆకాయలకి
తీసుకెళ్ళిపో మరి. ఇది కూడా చూడు ఇది అన్నా.
ఈ చిన్న కావిడి ఎంత? చిన్న కావిడి ఇది.
ఇంటికి రావా? మూటలతో నమ్ముతారా?
దాంట్లో ఎన్ని కాయలు ఎన్ని కాయలు ఉన్నాయి? వంద కాయలా? ఎక్స్ట్రా ఏం పెట్టలేదా? అది ఎంత వంద కాయలు ఎంత? ఐదు వందలా? ఎనిమిది వందలు. కేట వద్దమ్మా, కేట వద్దేమో.